మనం ఎలా భక్తి చేయాలంటే, దేవుడు వాగ్దానం చేశాడు కనుక అది ఎన్ని సంవత్సరాలు దేవుడు ఇస్తాడనే విశ్వాసంతో నమ్మి మనం చెప్పండి యథావిధిగా మనం ప్రార్థన చేయాలి, యథాప్రకారం ప్రార్థన చేయాలి. బైబిల్లో దానియేలు అంటే దేవుడికి ఎందుకు ఇష్టం చెప్పండి? ఎందుకు ఇష్టం చెప్పండి? ముమ్మారు కూడా కాదు, అక్కడ ఒక మాట ఉంటుంది. దానియేలు అంట ఇట్టి శాసనము వ్రాయబడిన తెలుసుకొనెను యథాప్రకారంగా ఆయన భక్తి చేశాడంట. హల్లెలూయా. యథాప్రకారం అంటే ఎప్పుడులాగానే ఆయన భక్తి చేశాడు. అక్కడే ఆయన మార్పు కలగలేదు భక్తిలోని. ఆ భక్తిలో ఎటువంటి ఆలస్యం కనబడలేదు, అక్కడ నిర్లక్ష్యం కనబడలేదు. ఈ దినాల్లో క్రైస్తవ లోకంలో లోకంలో ఉన్న ప్రజలకి ఏంటంటే దేవుని సన్నిధికి రాగానే దేవుడు ఇస్తానన్న దాన్ని వెంటనే ఇచ్చేలా, వెంటనే దేవుడు ఇవ్వడు. దేవుడు తగిన సమయంలో దేవుడు ఇస్తాడు. దేవుడుకున్న చెప్పిన సమయంలో దేవుడు ఇస్తాడు. అంతవరకు మనం ఏం చేయాలి చెప్పండి? ప్రభు సందులో ఓర్పుతో మనం వేచి ఉండాలి, ఓర్పుతో కనిపెట్టుకు ఉండాలి. అందుకే కీర్తనాకారుడు అంటాడు, కోరవ కుమారుడు అంటాడు, నా ప్రాణమా నీవేళ తొందరపడుచున్నావు. ఆయన ఎందు మనం ఏం చేయాలంట? నిరీక్షణ ఉంచాలంట. మన ప్రాణం ఎప్పుడు చెప్పండి? తొందరే. మనకి ఎప్పుడు వెంటనే అయిపోవాలా. కొన్ని భక్తి జీవితంలో కొన్ని వెంటనే దేవుడు జరగవు. దేవుడు కొన్నిసార్లు ఆలస్యం చేస్తాడు.